ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసు క్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని నామమును ఘనపరచుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యము ఎడల మక్కువతో దేవుని పాదముల చెంతకు కూడి వచ్చిన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట వందనములు తెలియచేయుచు ఉన్నా. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దిన కాలమున దేవుడు మనలను దర్శించి మాట్లాడనై ఉన్న పరలోకపు వాక్కులు ఏమిటి ఏమిటి అనగా, సమాధానకర్త అయిన దేవుడు చేయునది ఏమిటి? ప్రభునందు ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలో మన ప్రియ ప్రభుల వారికి అనేకమైన పేర్లు ఉన్నట్లుగా మనం చూస్తాం. వాస్తవానికి యేసు ప్రభుల వారిని గురించి ప్రవచనాలలో అనేక పేర్లు ఉన్నాయి. ఆయన యొక్క నామములు అని చెప్పవచ్చు. నామము అనగా పేరు అని అర్థం. అలాగా ఆయన ఈ లోకంలోనికి రాక ముందుగానే ఆయన పేరు నిర్ణయించబడింది. సహజంగా ఈ లోకంలో ఉన్న మనం ఎవరమైనా మనకు పిల్లలు పుట్టిన తర్వాత, వారు పాపో బాబో నిర్ధారణలోనికి వచ్చిన తర్వాత ఆలోచన చేస్తాం, పాప అయితే ఈ పేరు, బాబు అయితే ఈ పేరు అని. కానీ పుట్టక ముందుగానే, ఈ లోకంలోనికి రాకముందుగానే పేరు పెట్టించుకున్న లేదా పేరుతో పిలువబడిన వారు ఎవరైనా ఉన్నారంటే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు ఎన్నో పేర్లలో సమాధానకర్త లేదా సమాధాన అధిపతి అనే పేరు ఉండడం కూడా మనం చూస్తాం. ఇది ఏదో యెషయా గ్రంథంలోనో లూకా సువార్తలోనో ఒక క్రిస్మస్ సందర్భంగా అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆదిలోనే ఆ పేరు ఆయనకుంది. చూద్దామా? మూల వాక్యాన్ని చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
అక్కడ గిద్యోను
అక్కడ గిద్యోను
యెహోవా నామమున బలిపీఠము కట్టి
యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త యను పేరు పెట్టెను.
దానికి యెహోవా సమాధానకర్తయగును కర్తయ్యను పేరు పెట్టెను.
చాలు.
నేటి
ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతులలో బానిసలుగా ఉన్నప్పుడు తన ప్రజలు మొరపెట్టినప్పుడు వారిని విడిపించడానికి దేవుడు న్యాయాధిపతులను ఏర్పరచుకుంటూ వచ్చాడు, ఎన్నుకుంటూ వచ్చాడు. వారి ద్వారా తన బిడ్డలను విడిపిస్తూ వచ్చాడు. ఉదాహరణకు ఈరోజు విశ్వాసులనైనటువంటి వారిని దేవుని సేవకుడిని నిలవబెట్టి దేవుని వాక్కుల ద్వారా హెచ్చరించి సరిచేసినట్లుగా అలనాడు కూడా ఇశ్రాయేలులను విడిపించుటకు, నడిపించుటకు న్యాయాధిపతులను, రాజులను, ప్రవక్తలను ఇలాగ ఏ ఏర్పరచుకుంటూ వచ్చాడు. అలాగా గిద్యోనును కూడా ఆయన ఏర్పరచుకున్నప్పుడు గిద్యోను చాలా సాకులు చెప్పాడు. ఎందుకు దేవుని ప్రజలను విడిపించాలనే విషయం గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏవేవో సాకులు చెబుతూ కొన్ని సూచనలు అడిగితే ఆ సూచనలు అన్నీ దేవుడు నెరవేర్చాడు. నెరవేర్చిన తర్వాత గిద్యోనుతో దేవుడు అన్నాడు, ఇక నువ్వు వెళ్ళి ప్రజలను విడిపించు అన్నప్పుడు గిద్యోను అనుకుంటున్నాడు, ఇరవై మూడు ఇరవై రెండు వచనాల్లో నేను యెహోవాను లేదా దేవుని ముఖాముఖిగా చూశాను, ఇంకా నేను చచ్చిపోతాను అనుకున్నాడు. అవును ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథంలోనైతేనేమి, ఆ ఈ ఆరో అధ్యాయంలోనైతేనేమి, తిరిగి పదమూడో అధ్యాయంలోనైతేనేమి, మనోహ కూడా దేవుని దర్శనము కలిగినప్పుడు దేవుని మనం చూసాం, ఇంకా మనం బ్రతకమేమో అని అనుకున్నారు. కానీ దేవుడు అన్నాడు గిద్యోనుతో, గిద్యోను భయపడమాకు, నీకు సమాధానము, భయపడమాకు, నీవు చావవని అతనితో ఇరవై మూడో వచనంలో చెప్పినప్పుడు గిద్యోను ఆ చోటికి ఒక పేరు పెడుతున్నాడు, బలిపీఠము కట్టి, యెహోవా సమాధానకర్త అని. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఇదే పేరు మనం యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో చూస్తాం. ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఆ చెప్తారా, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు అన్నాడు.
ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక్కడ గిద్యోను దేవునికి ఏమని పేరు పెడుతున్నాడంటే సమాధానకర్త అయిన దేవుడు. ఎందుకంటే నన్ను భయపడగాకు, సమాధానము నీకు అని చెప్పాడు ఆయన. సో ఆయన సమాధానకర్త అని పేరు పెట్టాడు. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే సమాధానకర్త అయిన దేవుడు మనకేమిస్తాడు లేదా మనకేం చేస్తాడు, ఇది మన అంశభాగం. సో ఈరోజు మనం ధ్యానం చేస్తున్న ప్రతి మాటలో సమాధానకర్తయగు దేవుడు ఇది మీకు చేస్తాడు అని చెబుతూ వస్తాడు. వాటిని మనం ధ్యానం చేద్దాం. తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక, నూతన నిబంధనలో తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
సమాధానకర్తయగు ప్రభువు
సమాధానకర్తయగు ప్రభువు
తానే ఎల్లప్పుడును
తానే ఎల్లప్పుడూను ప్రతి విధము చేతను ఆ మీకు సమాధానము అనుగ్రహించునుగాక.
ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక.
చాలు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, అక్కడ రాయబడిన మాట మీరు చూసారా? తెస్సలోనిక రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో సమాధానకర్తయగు ప్రభువు ఆయనే, అంటే తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకేమనుగ్రహిస్తాడట? సమాధానము అనుగ్రహించును అన్నాడు. అవును ప్రియులారా, మన ప్రభువు సమాధానకర్త అయిన దేవుడు కాబట్టి తనను నమ్మిన బిడ్డలను, తన దగ్గరికి వచ్చిన బిడ్డలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధానకర్తగా, సమాధానమునిచ్చేవాడుగా ఉన్నాడు. ఒక కుమ్మరి వాని పని ఏంటి? కుండలు తయారు చేయడం. ఒక వడ్రంగి వాని పని చెక్క పని చేయడం అని మనం చెప్తాం. ఒక మెకానిక్, అతను ఏ మెకానిక్ అయితే, స్కూటర్ మెకానిక్ అయితే స్కూటర్లను బాగు చేయడం, కారు మెకానిక్ అయితే కారు బాగు చేయడం, ఇలాగ ప్రతి పనివాడు ఆ పనిలో నైపుణ్యాన్ని కనపరిచి ఆ పనిని చేస్తాడు. అతను ఆ పనిని మాత్రమే నైపుణ్యంగా చేయగలడు. ఒక స్కూటర్ మెకానిక్ స్కూటర్నే బాగా చక్కగా రిపేర్ చేయగలడు, కారును రిపేర్ చేయలేడు, అసంభవం. నా ప్రభుల వారు సమాధానకర్త కాబట్టి ఎల్లప్పుడూ మనకేమందిస్తాడట? సమాధానం. అవును ప్రియులారా, మరి మాకు సమాధానం లేదే అని ఎవరైనా అడిగితే, యేసు ప్రభుల వారి లోకానికి జన్మించేటప్పుడు దేవదూతలు ఒక పాట పాడారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద అది. మేము దేవుని నమ్ముకున్నాం, మాకు సమాధానం లేదని ఎవరైనా అంటే మనము ఆయనకి ఇష్టంగా బ్రతుకుతున్నామో లేదో మొట్టమొదటిది చూసుకోవాలి ప్రియులారా.
ఆయనకి ఇష్టముగా బ్రతికిన వారికి అందరికీ అన్నాడు. అక్కడ ఆయనకి ఇష్టలైన మనుషులందరికీ అన్నాడు. ఇక్కడ అంటున్నాడు సమాధానకర్త అయిన దేవుడు సమాధానమునిస్తాడు. ఎప్పుడో తెలుసా? ఆయనకి ఇష్టంగా బ్రతికితే. గిద్యోను ఇశ్రాయేలీయులలో దేవునికి ఇష్టంగా బ్రతికిన వ్యక్తి కాబట్టే గిద్యోను చచ్చిపోతానేమో అని భయపడ్డాడు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు చనిపోవు గిద్యోను, నీకు సమాధానము, భయపడు మాకు అని చెప్పాడు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, నా ప్రియ ప్రభుల వారు మాట్లాడుతున్నాడు మనతో. ఆయన మనకు సమాధానం ఇచ్చే దేవుడు. ఎలాగో తెలుసా? చూద్దాం ఒకసారి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహైదో వచనం.
క్రీస్తు అనుగ్రహించు సమ
క్రీస్తు అను ఆ క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి.
సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక శరీరముగా పిలవబడితిరి.
చాలు ప్రియులారా, దేవుడు అంటున్నాడు మీకు సమాధానము కలుగునుగాక అన్నాడు. సమాధానకర్త అయిన దేవుడు మీకు సమాధానాన్ని ఇస్తాడు. అయితే మీరేం చేయాలి అని అంటే ఆయన అంటున్నాడు పదిహేనో వచనంలో, క్రీస్తు అనుగ్రహించే సమాధానము మీ హృదయములలో ఎల్లప్పుడూ ఉండాలి. హృదయములో ఎల్లప్పుడూ సమాధానం ఉండాలంటే హృదయములో ఏముండాలి? దేవుని వాక్యము ఉండాలి. అదే పదహారు పదిహేడు వచనంలో చెబుతూ వచ్చాడు. మీ హృదయములో సమృద్ధిగా దేవుని వాక్యం ఉండనీయుడి. వాక్యము మీ హృదయములో ఉండుట ద్వారా మీకేం కలుగుతుంది? సమాధానము. దేవునందు ప్రియులారా, ఈరోజు ఆస్తులున్న వారున్నారు, అంతస్తులున్న వారున్నారు, ఉద్యోగాలున్న వారున్నారు, వ్యాపారాలున్న వారున్నారు, అందమున్న వారున్నారు, బంధమున్న వారున్నారు. కానీ సమాధానము కలిగిన వారు చాలామంది లేరు. అయితే ఎవరైతే క్రీస్తు వాక్యము హృదయములో సమృద్ధిగా నింపుకుంటారో వారి హృదయములలో సమాధానము ఏలుబడి చేస్తుందట ప్రియులారా. అంత మాత్రమేనా? మరొక మాట కూడా మీరు చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, మరొక పేజీ ముందుకు రండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని కూడా మనం చూద్దాం ప్రియులారా. ఏడవ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన ఆ మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
ఎప్పుడు మీరు అక్కడ మీరు చూస్తే ఆరో వచనంలో అన్నాడు, కృతజ్ఞతాభావము కలిగిన మీ జీవితములో, ప్రార్థనా విజ్ఞాపనములు కలిగే మీ జీవితములో సమాధానము మీ హృదయమునకు మీ తలంపులకు ఎల్లప్పుడూ ఏమై ఉంటుందట? కావలిగా ఉంటుందట ప్రియులారా. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. సమాధానకర్త అయిన దేవుడు సమాధానమునిస్తాడు మొట్టమొదటిది. ఆ సమాధానం మన హృదయములో దేవుని వాక్యం ఉంటే అది మన తలంపులకు కావలి ఉంటుంది. ఆ సమాధానం మన హృదయములో ఏలుబడి చేస్తుంది అన్నాడు కొలస్సీలకు రాసిన పత్రికలో పౌలు గారు. కాబట్టి సమాధానకర్త అయిన దేవుడు మొదటిగా సమాధానం ఇస్తాడు. సమాధానం మాకు లేదేని ఎవరైనా అంటే నువ్వు ఆయనకి ఇష్టంగా ఉన్నావు లేదో చూసుకోవాల్సిన బాధ్యత నీదే. రెండవది, సమాధానకర్త అయిన దేవుడు ఏం చేస్తాడో చూద్దామా? రండి ఆ మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం ప్రియులారా. సమాధానకర్త అయిన దేవుడు మనకేం చేస్తాడు?
సమాధానకర్త
సమాధానకర్త అని ఉంటుంది ప్రాముఖ్యంగా.
సమా
ఇరవై వచనాన్ని చూద్దాం.
సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చాలు ప్రియులారా.
సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును.
మొదటిది సమాధానకర్తయగు దేవుడు మనకు సమాధానమును ఇస్తాడట. రెండవది సమాధానకర్తయగు దేవుడు ఏం చేస్తాడట? సాతానును మన కాళ్ళ కింద చితకదొక్కుతాడట ప్రియులారా. ఈరోజు మానవాళి అందరి తలల మీద ఆడుతున్నాడండి సాతానుడు. అంటే ఆడుతున్నాడు అంటే ఏంటి అర్థం? వాడు చెప్పింది చేయడం, వాడు చెప్పింది చూడడం, అది పాపమైన శాపమైన వాని చేతుల్లో ఉన్నారు. ప్రార్థనా పరులు అనుకుంటున్నారు కానీ అపవాది యొక్క చేతిలో ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు సమాధానకర్తయగు దేవుని చేతిలో ఉన్నట్లయితే వాణ్ణి మీ పాదాల కింద తొక్కుతాడు, మీరు తొక్కుతారు. అవును ప్రియులారా, ఈరోజు అపవాది అనేకమైన తంత్రాలను కుతంత్రాలను ప్రయోగిస్తూ ఉంటే వాడి చేతుల్లో కీలుబొమ్మ మాదిరి తయారైపోయారండి. సాతానును ఎదిరించడంలా యేసు ప్రభుల వారి దగ్గర కూడా సాతానుడు వచ్చాడు ప్రియులారా. యేసు ప్రభుల వారి దగ్గరికి సాతానుడు వచ్చి అంటున్నాడు, నలభై దినాలు ఉపవాసం ఉన్నావు కదూ, బాగా ఆకలిగా ఉన్నట్టున్నావు యేసు ప్రభువా, పైపెచ్చు నువ్వు దేవుని కుమారుడవు, ఈ రాళ్ళను రొట్టెలు చేసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు నీకున్నాయి, ఈ రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను, ఆకలితో ఉన్నావు నువ్వు అని అన్నాడు. యేసు ప్రభు రాళ్లను రొట్టెలు చేయగలిగిన సామర్థ్యము కలిగిన వాడే.
ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు ప్రియులారా. కానీ ఆయన అంటున్నాడు, సాతాను నా కాళ్ళ కింద ఉండాలి కానీ వాడి చేతుల్లోకి నేను వెళ్ళిపోవడం ఏంటి? అందుకే అంటున్నాడు, సాతానా, మనుషుడు రొట్టె వలన మాత్రమే బ్రతకడు, దేవుని నోట నుండి వచ్చే మాట వలన కూడా బ్రతుకుతాడు. గెట్ అవుట్ అన్నాడు, పక్కకు పో అన్నాడు. రెండవది, మరికొంత దూరం ప్రభు నడవగానే మరలా వచ్చి అంటున్నాడు వాడు, ఇదిగో చూడు, ఎత్తైనటువంటి ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్తున్నాడు. ఇక్కడ నుంచి దుముకు, నువ్వు దేవుని కుమారుడు, ఇక్కడ నుంచి దుంకు, నీ కాళ్ళు భూమికి తగలకుండా దేవదూతలు వచ్చి నిన్ను ఇలాగ ఎత్తి పట్టేసుకుంటారు అని అన్నాడు. ఇప్పుడు కూడా అంటున్నాడు ప్రభు, సాతాను కాళ్ళ కింద పెట్టుకునే దేవుడు అంటున్నాడు, నీ ప్రభువును శోధింపవలదు, పక్కకు పో అన్నాడు. విడిచిపెట్టడు ప్రియులారా. సాతానుడు నువ్వు చిక్కేంత వరకు నీ తలుపు తడుతూనే ఉంటాడు. మరలా ఆయన లోకరాజ్యాలన్నింటినీ చూపించి అంటున్నాడు, ఇవన్నీ నాకు ఇవ్వబడ్డాయి, నీవు నాకు సాగిల పడితే ఇవన్నీ నేను నీకు ఇస్తా అన్నాడు. ఇలాంటి ఆఫరు లోకరాజ్యాలన్నీ వద్దులేండి, నువ్వు కాళ్ళు ముక్కితే చాలు, నేను నీకు ఏం కావాలన్నా అవి ఇస్తాను సాతానుడు అంటే దేవుణ్ణి ఎవరు పూజించరు. సాతాను కాళ్ళ కిందికి పోతారు. చాలురా నాయన, బతికిన కాలం పాపము పుణ్యము ఏదైనా కానీ అన్నీ పొందుకోవచ్చట. సాతాను కాళ్ళ కిందికి వెళ్ళిపోతారు ప్రియులారా. కానీ దేవుడు అంటున్నాడు, దేవకుమారుడు అంటున్నాడు, నీ ప్రభువును మాత్రమే మ్రొక్కాలి, వెళ్ళిపో ప్రభునందు ప్రియులారా. ఇవి అపవాది సాతానుడు అనబడేవాడు ప్రభువును శోధించినవైతే ఈరోజు మనల్ని ఏం చేస్తున్నాడు? ఇచ్చే ఏం పర్లేదులే, అచ్చే ఏం పర్లేదులే, ఆ ఏముందిలే, ప్రార్థన చేస్తే ఆయన క్షమించేస్తానులేని నీతో అనేక పాపాలు చేయిస్తూ ఉంటే నువ్వెక్కడున్నావు ఇప్పుడు? అపవాది కాళ్ళ కింద ఉన్నావు. నీ కింద వాడు లేడు, నీ కాళ్ళ కింద వాడు లేడు. కానీ దేవుడు అంటున్నాడు, అపవాదిని కాళ్ళ కింద చితక తొక్కుతూ నువ్వు సమాధానకర్త అయిన దేవునికి ఇష్టకరంగా బ్రతుకుతూ ఉన్నట్లయితే. చూడండి ఏమంటాడు యోహాను భక్తుడు, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చూస్తున్నాం.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయుచు పాపము చేయువాడు
అపవాది ఆ మొదటి నుంచి వాని పని ఏంటి? పాపము చేయడం వాని పని. పాపము చేయువాడు కూడా అపవాది సంబంధి.
అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు. అది ప్రియులారా, అక్కడ ఏమన్నాడు? అపవాది మొదటి నుంచి పాపం చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు పాపం చేస్తుంటే నువ్వెవరవు?
నువ్వు పాపం చేస్తుంటే నువ్వు కూడా ఖచ్చితంగా అపవాది చేతిలో ఉన్నావు అన్నాడు అక్కడ. నేనండ్లా, యోహాను భక్తుడు అంటున్నాడు, అపవాది క్రియలను లయపరచడానికి వచ్చాడు ఆయన. అవును ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. నీ కాళ్ళ కింద అపవాది ఉన్నాడా, అపవాది కాళ్ళ కింద నువ్వు ఉన్నావా? నిర్ధారణ చేసుకోవాల్సింది నువ్వే. అపవాది నీ కాళ్ళ కింద ఉన్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు శిరస్సు అయి ఉంటాడు. లేదా అపవాది కాళ్ళ కింద నువ్వు ఉన్నట్లయితే నీ శిరస్సు అపవాది ఉంటాడు. వాడు చెప్పినట్టే నువ్వు వింటా అంటావు, వాడు చెప్పినట్టే చేస్తూ ఉంటావు. అందుకే దేవుడు అంటున్నాడు, సమాధానకర్త అయిన దేవుడు మొదటిది సమాధానాన్ని ఇస్తాడు. రెండవది సమాధానకర్త అయిన దేవుడు సాతానును నీ పాదముల కింద చితక తొక్కుతాడు. నీకు అధికారాన్ని ఇస్తాడు, ఆ బలాన్ని ఇస్తాడు ప్రభునందు ప్రియులారా. అందుకే దేవుడు చాలా తేటగా మాట్లాడాడు ఇక్కడ. మొదటి నుంచి వాడు పాపం చేస్తున్నాడు అపవాది. పాపము నీవు కూడా చేస్తున్నట్లయితే నువ్వెవరి సంబంధివట? అపవాది సంబంధి అన్నాడు. పాపము చేయకపోతే నువ్వెవరి సంబంధి? అది దేవుని సంబంధివి నువ్వు. నువ్వు ఆయన కుమారుడువు, ఆయన కుమార్తెవు. అందుకే పాపాన్ని తృణీకరించాలి ప్రియులారా. పాపము నువ్వు చేసేంతవరకు అపవాది తలుపు తడుతూనే ఉంటాడు. ప్రభు అలా కాదు, నిన్ను హెచ్చరిస్తాడు. మారడం మారకపోవడం నీ ఇష్టం. అపవాది అయితే నిన్ను ఫోర్స్ చేస్తాడు, చేయి ఏం కాదులే, బా దేవుడు కరుణామయుడు దయామయుడు ఒప్పుకుంటే విడిచిపెడతాడులే, లేనిపోని అబద్ధాలని చెప్తాడు వాడు. కానీ ప్రభు అలాగ ఫోర్స్ చేయడు. చాయిస్ is your, నీదే ఇష్టం. పాపం చేస్తావా, అపవాది క్రియలలో ఉంటావు. దేవుని కుమార్తెవు కుమారుడుగా నా అడుగు జాడల్లో నడుస్తావా, నేను నీకు తోడై ఉండి సమాధానకర్త అయిన దేవుడుగా ఉంటాను అంటాడు. సో సమాధానకర్త అయిన దేవుడు మొదటిది సమాధానాన్ని ఇస్తాడు. రెండవది సమాధానకర్త అయిన దేవుడు అపవాదిని కాళ్ళ కింద త్రొక్కే బలాన్ని ఇస్తాడు. మూడవది ఏం చేస్తాడో చూద్దాము. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ప్రియులరా. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తున్నాం.
సమా
సమాధానకర్తయగు దేవుడు ఏం చేస్తాడు? ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనము.
సమాధానకర్తయగు దేవుడే
సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక.
చాలు ప్రియులారా.
మీ
మూడవదండి, సమాధానకర్తయగు దేవుడు దినదినం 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 సంపూర్ణతలోనికి నడిపించి పరిశుద్ధపరుస్తాడు.
రోజు రోజుకు ఒక మెట్టు పైకి తీసుకెళ్ళిపోతాడు ప్రియులారా. చూడండి, చర్చిలోకి రావాలంటే ఒక రెండు తాపలెక్కి లోపలికి రావాలనుకోండి, తాపలెక్కుట పైకి తీసుకెళ్ళిపోతుంది. దిగిపోవడం వేరు, ఎక్కడం వేరు. ఇప్పుడు సమాధానకర్త అయిన దేవుడు నీ ఎడల నా ఎడల ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు అని అంటే పైకి వెళ్తూ పరిశుద్ధతలోనికి వెళ్ళాలి ప్రియులారా అని అదే కోరుకుంటున్నాడు. మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. ఏమండి, క్రైస్తవ జీవితంలో నిన్నున్నట్లు నేడు, నేడున్నట్లు రేపు ఉండకూడదు ప్రియులారా. దినదినం ఒక మంచి ప్రవర్తన, ఒక మంచి అలవాటు, ఒక మంచి విధి విధానం. ప్రభు మనల్ని చూసి, నా కుమార్తె నా కుమారుడు ఒకప్పుడు ఇలాగున్నాడు, సమాధానకర్త అయిన దేవుడనైనా నన్ను చేర్చుకోగానే దినదినం ఎంత పరివర్తన వచ్చింది అతనిలో, ఎంత మార్పు వచ్చింది అతనిలో, పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టాడు, పరిశుద్ధతలోనికి వచ్చాడు అని. ఒక పసిబిడ్డ కొన్ని నెలలు తల్లిపాలే తాగుతుంది. తర్వాత ఒక ఐదు నెలలో ఆరు నెలలో కాగానే చిన్నగా రాగి ముద్దనో లేకపోతే సెరలకి తిండి తినిపించడం నేర్పిస్తారు. ఐదేళ్ళైనా కూడా సెరలకి పెడతారా పాపకు బాబుకో? అప్పటికి బలమైన ఆహారాన్ని అందించేస్తారు. ఒక మూడేళ్ళలో నాలుగేళ్ళలో తినిపించిన ఐదేండ్లకు ప్లేట్ ముందు పెట్టి అన్నం వడ్డిచ్చేస్తారు, తినేస్తాడు అంతే. అంటే అతను దినదినానికి క్రమక్రమేపీ వృద్ధిలోనికి వచ్చాడు. మరి మనం ఎన్నేళ్ళైంది దేవుణ్ణి నమ్మి? ఎవరి గురించి అన్నా చెప్తాం, వాళ్ళు మారలా వీళ్ళు మారలా. మనం మారింది ఏది? మన ప్రవర్తనలో, మన జీవితంలో, మన మాటల్లో, మన చూపుల్లో, మనం చేసే పనులలో మార్పేది అని అడుగుతున్నాడు. పరిశుద్ధపరుస్తాడు ఆయన. నువ్వు ఇంకా పరిశుద్ధతలో లేవు అంటే సమాధానకర్తయగు దేవుడి చేతిలో నువ్వు లేవు, నువ్వు సాతాను కాళ్ళ కింద ఉన్నావు. వాడు చితకదొక్కేసి నిన్ను తీసుకెళ్లి నరకంలో అప్పగిచ్చేస్తాడు. అదే ప్రభు చేతిలోనికి వచ్చావనుకోండి, ఆయన శిరస్సు అయి ఉండి నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తాడు, పరలోకంలోనికి చేరుస్తాడు. ప్రియులారా, సమాధానకర్తయగు దేవుడు సమాధానాన్ని ఇస్తాడు. సమాధానకర్త అయిన దేవుడు సాతానును కాళ్ళ క్రింద తొక్కేస్తాడు. సమాధానకర్తయగు దేవుడు సంపూర్ణంగా పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. అంతేనా? ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని మనం చూసి ముగిద్దాం ప్రియులారా. ముప్పై మూడో వచనాన్ని మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై మూడో వచనము.
సమాధాన సమాధానకర్తయగు దేవుడు
సమాధానకర్తయగు దేవుడు
మీకందరికీ తోడై ఉండునుగాక.
ఆ ఏమన్నాడు పక్క గాక?
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
అవును ప్రియులారా, సమాధానకర్తయగు దేవుడు సమాధానమునిస్తాడు. సమాధానకర్తయగు దేవుడు అపవాదిని కాళ్ళ క్రింద తొక్కేస్తాడు. సమాధానకర్తయగు దేవుడు పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. సమాధానకర్తయగు దేవుడు ఎంతకాలం తోడై ఉంటాడట? సమాధానకర్తయగు దేవుడు సదాకాలం, లేదా మీకందరికీ తోడై ఉంటాడు. ఆయన మధ్యలో విడిచిపెట్టడు ఆయన నమ్ముకున్న వాళ్ళను చివరి వరకు. అందుకే మరణము వరకు ఆయన మనల్ని నడిపించునని రాయబడింది లేఖనాల్లో. మరణ తదనంతరం మనకు తోడుగా ఉండేటటువంటి దేవుడు ఆయన. ఈరోజు భార్య తోడు కొంతకాలమే, భర్త తోడు కొంతకాలమే, పిల్లల తోడు కొంతకాలమే. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ఏది శాశ్వత కాలం కాదు. ఎందరో తల్లులు నాతో ఏడ్చారు బాధపడి, అయ్యా నలభై ఏళ్ళు కాపురం చేశామయ్యా, యాభై ఏళ్ళు కాపురం చేశామయ్యా, అరవై ఏళ్ళు కాపురం చేశామయ్యా, షష్ఠి పూర్తి పూర్తి చేసుకున్నామయ్యా, ఆయన వెళ్ళిపోయాడయ్యా, నేను ఒక్కదాన్నే ఉన్నానయ్యా. సరేమ్మా నువ్వు కూడా వెళ్తావులే కొంత వెనక ముందు, ఏం ఆందోళన పడగాకంటే ఒంటరితనంలో చాలా బాధ వేస్తుందయ్యా. కొడుకు ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాడు, మన వాళ్ళు ఈ రూమ్లోకి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్ని, పలకరించే దిక్కు కూడా లేదు, దయనీయమైన స్థితిలో. ఎందుకు ఇలాంటి పరిస్థితి? బాగున్నప్పుడు, భార్యాభర్తలుగా ఉన్నప్పుడు సహవాసం ప్రభువుతో లేదు. ఎప్పుడైతే ప్రభువుతో మన సహవాసం ఉంటుందో, భర్త కొంతకాలం ఉన్నా ఆయనతో మాట్లాడుతూ ఉన్నా ఆయన వెళ్ళిపోయినా తిరిగి మన సహవాసమును కొనసాగించుకోవడానికి ప్రభువు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి ప్రక్కనే నిలిచి మనల్ని ధైర్యపరిచి మాట్లాడతాడు. అందుకే దేవుని దాసుడిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఆయన ఎల్లప్పుడూ ప్రభునందు ప్రియులారు, ఎల్లప్పుడూ దేవుడు మనకు తోడై ఉండేవాడు. సమాధానకర్తయగు దేవుడు కొంతకాలం కాదు, ఎల్లప్పుడూ తోడై ఉండేవాడు ప్రియులారా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఆయన నీకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అడుగుజాడల్లో నడవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఇదే ఒక మంచి సమయం. ఇంకా నువ్వు సాతాను కాళ్ళ కింద కట్లల్లో ఉన్నట్లయితే ఈ సమయమందు విడిపించబడు. ప్రభు చేతుల్లోనికి నిన్ను నువ్వు సమర్పించుకో. పాపం వల్ల తాత్కాలికంగా కొంత లాభం ఉండొచ్చు, కానీ శాశ్వత నష్టం ఉంది ప్రియులారా. శాశ్వత నష్టం ఉంది. అంటే నిరంతరము బాధపడే ఒక వేదనకరమైన చోటు ఉంది.
దాన్ని తప్పించుకోవడానికి ఇప్పుడే ప్రభు పాదాల చెంతకొచ్చి, సమాధానకర్తైన దేవా నన్ను నడిపించు, నాకు సమాధానం ఇవ్వు, నీ చేతుల్లో నన్ను నడిపించు, నన్ను పరిశుద్ధపరచు, నాకు నువ్వు తోడుగా ఉండు, నీ కాపుదలనివ్వు అనంటే నిండారులుగా దీవిస్తాడు. తలలో ఉంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, ఇట్టి స్థితిలో నేను నిలిచి ఉండడానికి సమాధానకర్తయగు దేవా నాకు తోడుగా ఉండి నడిపించు అని ప్రభు సహాయమును కోరదాం. ఓ ప్రేమ కలిగిన పరిశుద్ధుడు అయిన దేవా, పరలోకమందున్న తండ్రి, నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారి ద్వారా మరొక్కసారి మీ పాదాలు చెంతకొస్తూ ఉన్నాం. గిద్యోను సమాధానకర్తయగు దేవుడు అన్నట్లుగా నీ ప్రియ కుమారుడు కూడా మాకు సమాధానకర్త అయిన దేవుడుగా ఉన్నాడు. అవును తండ్రి, సమాధానకర్తయగు దేవుడు చేసే గొప్ప పనులేంటో మేము తెలుసుకున్నాం. మా జీవితాల్లో కొరవడుతున్న సమాధానాన్ని మీ ద్వారా మాత్రమే పొందుకోగలము అని తెలుసుకున్నాం. కాబట్టి దినదినము మీ స్వారూప్యంలోనికి మార్చబడ్డానికి, మీ అడుగుజాడలలో పయనించడానికి సహాయము చేయండి. ఈ వాక్యం విని కూడా విడిచిపెట్టి మరలా లోకములో కలిసిపోకోకుండా, క్షణికావేశాలతో క్షణభంగురమైన వాటి కొరకై వెంపర్లాడక, నిరంతరము నిలిచుండే దేవుడవైనటువంటి మీ కొరకై పరితపించే మనస్సును దయచేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైనటువంటి మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O.Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.